ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. డిజిటల్ నర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కుప్పం ఏరియా ఆసుపత్రిలో ఆవిష్కరించారు. ఉత్తరాంధ్రలో పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వినియోగదారులకు అంతరాయాలు లేని నాణ్యమైన విద్యుత్ అందించడమే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. రుషికొండ బీచ్లో బ్లూ ఫ్లాగ్ ప్రమాణాల స్థాయిని కొనసాగిస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రెండవ జాతీయ లోక్ అదాలత్ ఈ నెల ఐదవ తేదీన జరగనుంది. వార్తల వివరాలు. రోగుల వైద్య రికార్డులను ఆసుపత్రులు, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలతో అనుసంధానం చేసే డిజిటల్ నర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం ఏరియా ఆసుపత్రిలో ఈ రోజు ఆవిష్కరించారు. గేట్స్ ఫౌండేషన్, టాటా సంస్థల సహకారంతో ఈ డిజీ నర్వ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి ముఖ్యమంత్రి కుప్పం నియోజకవర్గంలోని పదమూడు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలను డిజీ నర్వ్ సెంటర్తో అనుసంధానించారు. వైద్య సేవల్ని మరింత విస్తృతం చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులకు ఈ సందర్భంగా ఆయన పలు సూచనలు జారీ చేశారు. కుప్పంలో అమలు చేస్తున్న డిజిటల్ నర్వ్ సెంటర్ ప్రపంచానికే నమూనాగా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. డిజినర్వ్ సెంటర్తో ఏఎన్ఎంలు, అంగన్వాడీ కేంద్రాలను కూడా అనుసంధానం చేయాలన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు చెందిన వైద్యులతో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్చువల్గా సంభాషిస్తూ,
it is mainly మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది preventive health, real time monitoring, curative health. ఇవన్నీ కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా రావాలి. ఇవన్నీ కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలనో ముందు మీరు ట్రైన్ అయిన తర్వాత ఒక మూడు నెలల్లో మనకు నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని అవన్నీ కూడా అవుట్కమ్స్ చూసుకుంటూ వస్తాం. స్టేట్లో ఎట్లుంది, నేషనల్ ఎట్లుంది, జిల్లాలో ఎట్లుంది, మనం ఎక్కడున్నాం, ఇవన్నీ గోల్స్ పెట్టుకొని మనం ప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం. ఆరు నెలల్లో జిల్లా చేస్తారు, రెండు సంవత్సరాల్లో రాష్ట్రం చేస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఆయుష్మాన్ భారత్లో ఉండే మొత్తం కూడా ప్రొవిజన్స్ తీసుకున్నాం.
ఉత్తరాంధ్ర ప్రజలకు సాగు, తాగునీరు అందించే లక్ష్యంతో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేలా ప్రయత్నం చేస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టులపై మంత్రి ఈ రోజు సమీక్ష నిర్వహించారు. తొంభై శాతం పనులు పూర్తయిన Vamsadhara phase two, Thotapalli barrage పనులను గత ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందన్నారు. నిధుల కొరతతో నిలిచిపోయిన ఆండ్ర రిజర్వాయర్, రైవాడ, పెద్దంకలం, పెద్దగడ్డ, వట్టిగెడ్డ ప్రస్తుత స్థితిగతులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి ఉత్తరాంధ్ర పెండింగ్ ప్రాజెక్టులపై వచ్చే వారం సమీక్ష చేపట్టనున్నారని, అప్పటికి ఏ ఏ పనులకు ఎంతెంత ప్రాధాన్యం ఇవ్వాలి, పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది తదితర వివరాలతో సమగ్ర నివేదికలతో సిద్దంగా ఉండాలని సంబంధిత అధికారులకు ఈ సందర్భంగా మంత్రి సూచించారు.
రుషికొండ బ్లూ ఫ్లాగ్ ప్రమాణాల స్థాయిని కొనసాగిస్తామని రాష్ట పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. విశాఖపట్నంలోని రుషికొండ బీచ్లో ఈ రోజు పర్యటించిన మంత్రి బీచ్లో పర్యాటకుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించారు. బీచ్లో దుకాణాలు నడుపుతున్న వాళ్లు, లైఫ్ గార్డులు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకు తగిన పరిష్కారం చూపిస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. పరిశుభ్రత, భద్రత, పర్యావరణ నిర్వహణ, ట్రాఫిక్ మేనేజ్మెంట్, ఘన వ్యర్థాల నిర్వహణ, మౌలిక సదుపాయాలు తదితర అంశాలను జిల్లా యంత్రాంగం, ఇతర శాఖల సమన్వయంతో ప్రణాళికాబద్దంగా కొనసాగిస్తామని మంత్రి స్పష్టం చేశారు. అనంతరం త్వరలో బీచ్ రోడ్లో తిరగనున్న డబుల్ డెక్కర్ ఈవీ బస్సులను పరిశీలించారు. పర్యాటక ఆకర్షణగా నిలవబోతున్న hop on hop off electrical double decker బస్సులు త్వరలోనే విశాఖలో సేవలు అందించనున్నాయని మంత్రి తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల కోసం కేంద్ర, రాష్ట ప్రభుత్వాలు అనేక పథకాలు తీసుకొచ్చాయని కేంద్ర సామాజిక న్యాయం, సాధికారత శాఖ మంత్రి రామ్దాస్ అత్వాలే అన్నారు. చిత్తూరులో స్థానిక కళాశాల క్రీడా మైదానంలో నిర్వహించిన దివ్యాంగులకు అవసరమయ్యే పరికరాలు, కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రి రామ్దాస్ అత్వాలే పాల్గొన్నారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు వీల్ చైర్లు, కృత్రిమ అవయవాలను పంపిణీ చేశారు. అనంతరం రామ్దాస్ అత్వాలే మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి దేశం వికసిత్ భారత్గా మారనుందని, ఆ ప్రయాణంలో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వినియోగదారులకు అంతరాయాలు లేని నాణ్యమైన విద్యుత్ అందించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని ఏలూరు గ్రామంలో నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి ఈ రోజు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ జిల్లాలో లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి అవసరమైన ప్రాంతాల్లో సబ్స్టేషన్లు నిర్మిస్తున్నామన్నారు. ఇప్పటికే ఆరు సబ్స్టేషన్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గానికి పదివేల కనెక్షన్లు మంజూరు చేయడం జరిగిందని, వాటిని కూడా సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పేర్కొంటూ.
సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాం. ఒక కిలో వాటు, రెండు కిలో వాట్లు, మూడు కిలో వాట్లు, కిలో వాటికి ముప్పై వేల కాడికి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్ స్టేషన్ దగ్గర కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్ స్టేషన్ దగ్గరే పవర్ తయారు చేసి ఆ sub station eleven K V line కానీ thirty three by K V sub station కానీ పవర్ అందిస్తాము.
అపరిష్కృతంగా ఉన్న ఆస్తి తగాదాలు, సివిల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులను ఈ నెల ఐదవ తేదీన నిర్వహించే రెండవ జాతీయ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి హిమబిందు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి లక్షా పదిహేను వేల డెబ్బై ఒక్క కేసులను గుర్తించామని అన్నారు. మధ్యవర్తిత్వంలో కేసుల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా మీడియేషన్ ఫర్ the nation క్యాంపెయిన్ను September ముప్పైవ తేదీ వరకు తొంభై రోజుల పాటు నిర్వహిస్తున్నామని చెప్పారు. దీనికోసం రాష్ట్రంలో ఎనిమిది వందల తొంభై మూడు మందికి ప్రత్యేక శిక్షణ ఇచ్చామన్నారు. Mediation for the nation campaign Lok Adalat ద్వారా కేసులను రాజీ చేసుకుంటే ఇరు పక్షాలు విజయం సాధించినట్టే అని హిమబిందు పేర్కొంటూ,
లా ఎప్పుడు కూడా ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ని మనకి ఇస్తుంది. దీని కింద మనం మీడియేషన్, కన్సీలియేషన్, నెగోషియేషన్, ఆర్బిట్రేషన్, అలాగే లోక్ అదాలత్లో మనం కేసులు సెటిల్ చేసుకున్నాం. కోర్టులోనే కేసులు జరగని అవసరం లేదు. లోక్ అదాలత్కి వచ్చేసరికి ఏమవుతుంది, ఇరు పక్షాన్ని మనం కూర్చోబెట్టి will help them that they will settle the matter amicably. The upcoming National Lok Adalat to be held on five seven twenty twenty five. Honourable Supreme Court Mediation and Conciliation Committee వాళ్ళు ఒక నైంటీ డేస్ మీడియేషన్ క్యాంపెయిన్, దానికి ఏం పేరు పెట్టారంటే మీడియేషన్ ఫర్ the nation అనే క్యాంపెయిన్ని ఒకటి లాంచ్ చేస్తున్నారు.
ఏలూరు నగరంలోని రైల్వే స్టేషన్లో ఈగిల్ టీం ఐజీ రవికృష్ణ, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఇతర పోలీసు అధికారులతో కలిసి ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా కోరమాండల్ ఎక్స్ప్రెస్ రైలులో ఆపరేషన్ విజయ పేరుతో విస్తృత తనిఖీలు చేపట్టారు. అనంతరం ఈగిల్ టీం ఐజీ రవికృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈగిల్ టీం ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో డ్రోన్ సహాయంతో సాగు చేస్తున్న గంజాయి పంటను గుర్తించి వాటిని నాశనం చేశామని తెలిపారు. గంజాయి పంటను పూర్తిగా ధ్వంసం చేసినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఒరిస్సా నుండి చిన్న చిన్న మొత్తాలలో గంజాయిని సరఫరా చేస్తున్నట్టు తాము గుర్తించామని, వీటిని నిర్మూలించేందుకే రైళ్లలో ప్రత్యేక తనిఖీలు చేపడుతున్నామని రవికృష్ణ వివరించారు. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీయవచ్చని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డిజిటల్ నర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కుప్పం ఏరియా ఆసుపత్రిలో ఆవిష్కరించారు. ఉత్తరాంధ్రలో పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వినియోగదారులకు అంతరాయాలు లేని నాణ్యమైన విద్యుత్ అందించడమే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. రుషికొండ బీచ్లో బ్లూ ఫ్లాగ్ ప్రమాణాల స్థాయిని కొనసాగిస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.